మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఈ నెల తొమ్మిదో తేదీన చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో పర్యటించనున్నారు. ధరలు పడిపోయి దిక్కుతోచని స్థితిలో ఉన్న మామిడి రైతులను పరామర్శిస్తారు. స్థానిక మార్కెట్ యార్డును సైతం జగన్ సందర్శించనున్నారు. జగన్ పర్యటన కోసం వైసీపీ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేస్తున్నాయి. హెలీప్యాడ్ ఏర్పాటుకు ప్రభుత్వం నుంచి అనుమతులు లభించింది. అయితే జగన్ హెలికాప్టర్లో వస్తారా లేక రోడ్డు మార్గంలో వస్తారనేది ఇంకా ఖరారు కాలేదు. నేడు రేపు పులివెందుల పర్యటన అనంతరం జగన్ రేపు రాత్రికి బెంగళూరుకు వెళ్తారు. అక్కడి నుంచి చిత్తూరు జిల్లాకు వస్తారు. మనం గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే వైసీపీ అధినేత మాజీ సీఎం రెంటపాల టూర్ ఈ విషయాన్ని గుర్తు చేస్తోంది. ఎందుకంటే రెంటపాలలో కూడా మనకి ఏదైతే పరామర్శించడానికి వెళ్తున్నప్పుడు ఆ కాన్వాయ్ కింద పడి ఒక వ్యక్తి మరణించడం, మరొక ఇద్దరు చనిపోవడం మనం చూస్తున్నాం. సో ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ మనకి బంగారుపాలెంలో తొమ్మిదో తేదీన పర్యటించబోతున్నారు, మామిడి రైతులను పరామర్శించబోతున్నారు. దీనికి సంబంధించి పొలిటికల్ యాంగిల్స్ కూడా చాలా నడుస్తున్నాయి అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య. అయితే ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? హెలికాప్టర్ అయితే పర్మిషన్ వచ్చింది, ఇవ్వకపోయినా సరే రోడ్డు మార్గాన్ని వస్తామని చెప్పారు. సో ఏ విధంగా వస్తున్నారని చెప్పి ఇంకా క్లారిటీ లేదు. దీనికి సంబంధించిన అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ ద్వారా తెలుసుకుందాం. Right, good morning Varma. తొమ్మిదో తేదీన టూర్ అయితే ఖరారైంది, కానీ ఏ విధంగా వస్తారు, ఎటువంటి ఏర్పాట్లు చేసుకున్నారు, ఎంతమందికి పర్మిషన్ ఇచ్చారు? ఎందుకంటే గతంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాల దృష్ట్యా ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాల్సిన అవకాశం, ఆవశ్యకత కూడా కనిపిస్తోంది. సో ఎటువంటి పర్మిషన్స్ ఇచ్చారు పోలీసులు ఇటు అంటే ఈ తొమ్మిదో తేదీన చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో పర్యటనకు సంబంధించి, పరామర్శకు సంబంధించి ఎంతవరకు పర్మిషన్స్ ఇచ్చారు, ఏ విధంగా వెళ్ళబోతున్నారు జగన్, డీటెయిల్స్ ఏంటి?
గుడ్ మార్నింగ్ ఐసా. ఈ నెల తొమ్మిదవ తేదీన చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ పర్యటన జరగనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ పార్టీ నాయకులు, ఇతర నేతలు, శ్రేణులు అంతా కూడా ఏర్పాట్లు కూడా పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. బంగారుపాలెం సమీపంలో ఉన్న మొగిలి దగ్గర హెలిప్యాడ్ కూడా ఏర్పాటు చేశారు. ఈ మేరకు ఇప్పటికే అధికారులు, పోలీసుల అనుమతి కూడా తీసుకుంటున్నామని వైసీపీ నేత, వైసీపీ అధికారులు అయితే చెప్తున్నారు. జిల్లా అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డితో పాటు మాజీ మంత్రి పెద్దిరెడ్డి తదితరుల ఆధ్వర్యంలో కూడా ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నారు. అయితే ఎట్టకేలకు పోలీసులు నిన్న హెలిప్యాడ్ కు అనుమతి ఇచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే వైసీపీ అధికారు, వైసీపీ నేతలు పదివేల మంది మేము తాము వస్తాము, శ్రేణులంతా వస్తామని చెప్పి పోలీసులు దృష్టికి తీసుకువెళ్లారు. అయితే పోలీసులు మాత్రం ప్రస్తుత పరిణామాల రీత్యా అంతమంది వస్తే బాగుండదు అన్నట్లుగా వాళ్ళు చెప్పినట్లుగా సమాచారం. అయితే ఏదేమైపోయినా ఏదేమైనా కూడా వైఎస్ జగన్ పర్యటన ప్రతిష్టాత్మకంగా వైఎస్ఆర్సీపీ తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ రోజు రేపు కడప జిల్లాలో పులివెందుల్లో వైఎస్ జగన్ పర్యటిస్తారు. అనంతరం రేపు సాయంత్రం ఆయన బెంగళూరు చేరుకుంటారు. అనంతరం ఎల్లుండి అంటే ఈ నెల తొమ్మిదవ తేదీన బెంగళూరు నుంచి ఒకవేళ హెలికాప్టర్ గానీ లేదా రోడ్డు మార్గానైనా వచ్చేదానికి కూడా జగన్ సిద్ధంగా ఉన్నారు. అటు కర్ణాటక బోర్డర్ లో ఉన్న ములబాగల నుంచి నుంచి బంగారుపాలెం వచ్చి అక్కడ అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు. ఇక మామిడి రైతులకు సంబంధించి కూడా గత కొన్ని రోజులుగా ఆ అది పొలిటికల్ వాతావరణం కూడా టర్న్ తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఏదైతే చిత్తూరు జిల్లా కుప్పం పర్యటన సందర్భంగా మామిడి రైతులతో కూడా ఆయన కూడా సమావేశమయ్యారు. అలాగే వైసీపీ నాయకులు కూడా పలువురు అడపాదడప మామిడి మార్కెట్ ను సందర్శిస్తూనే ఉన్నారు. ఇక అసలు విషయం ఏంటంటే ప్రస్తుతం అయితే ఎప్పుడూ లేని విధంగా మామిడి రేటు పతనం అయిపోయింది. కనీసం రెండు రూపాయలు కూడా కొనే దిక్కు అయితే ప్రస్తుతం కనపడటం లేదు. దీంతో ప్రభుత్వం అయితే పన్నెండు రూపాయలు ఏదైతే గిట్టుబాటు ధర అయితే ప్రకటించింది. ఇందులో ఒక ఎనిమిది రూపాయలు ఏదైతే పరిశ్రమలు గుడ్డు పరిశ్రమలు ఇవ్వాల్సిందిగా, మిగతా నాలుగు రూపాయలు ప్రభుత్వం ఇచ్చే విధంగా నేరుగా రైతులకు ఇచ్చే విధంగా కూడా ఒక ప్రకటన అయితే చేసింది. అయితే ఆ ప్రకటన ఇప్పటికీ కూడా ఏది ఏది కూడా ప్రస్తుతం కూడా అమలు కావడం లేదని చెప్పుకోవచ్చు. పరిశ్రమలు పూర్తిగా రెండు రూపాయలకి మించి ఇవ్వలేమని చెప్పి రైతులకు చేతులు ఎత్తేస్తున్న పరిస్థితి. అది కూడా ఏదైతే గుజ్జు పరిశ్రమలకు రైతులు ఏదైతే మామిడి తరలించిన తర్వాత కనీసం ఆ రిసిప్టుల్లో ఎంత ధర అనేది కూడా మెన్షన్ చేయడం లేదు. అలాగే కిలోమీటర్ల మేర పరిశ్రమల దగ్గర ఈ ట్రాక్టర్లు బయటే ఎదురు చూసా చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే కనీసం రవాణా ఖర్చులు కూడా లేకపోవడంతో రైతులు పరిశ్రమల ఆవరణలోనే ఈ మామిడికాయలు అటు లోడ్లు దించేసి రోడ్ల పైన వెళ్ళిపోతున్న పరిస్థితి. మరికొంతమంది రైతులు ఏదైతే ఇంకా మామిడి పెంచడమే వేస్ట్ అన్నట్లుగా, మామిడి పంట వేస్ట్ అన్నట్టుగా ఆ మామిడి తోటల్లోనే వాటిని మామిడి చెట్లను కూడా నరికేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో మరో విషయం ఏంటంటే ఇక్కడ మామిడి రైతులు ఎవరైతే ఆ తోటలో చెట్లను నరికారో వాళ్ళకి అటవీ శాఖ అధికారులు జరిమానా విధిస్తున్నారు. దీనిపైన కూడా రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే రెండు వేల ఇరవై రెండులో వాల్టా చట్టం అనే ఒక చట్టం ఒకటి ఇటు తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లో వచ్చింది. అకారణంగా చెట్లు నరికేస్తే అటవీ శాఖ జరిమానా విధించే అవకాశం అయితే ఉంటుంది. దాన్ని ఇప్పుడు పొలాల్లో ఇంప్లిమెంట్ చేయటం ఏంటని రైతులు ప్రశ్నిస్తున్నారు. రైతులు నష్టమైన పంటను తీసి మరో పంటను వేసుకుంటూ ఉంటారు. దీనికి వచ్చి జరిమానా విధించడం ఏంటన్న అభ్యంతరాలు కూడా వ్యక్తం అవుతున్న పరిస్థితి. దీన్ని కూడా వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఈ అంశాన్ని కూడా ఆయన ప్రస్తావిస్తూ అధికార పార్టీ పైన విమర్శలు అయితే గుప్పించిన పరిస్థితి. మరోవైపు టీడీపీ ముఖ్య టీడీపీ నేతలు కానీ ముఖ్యమంత్రి కానీ ఇతర నాయకులు కూడా తొలిసారిగా మామిడికి మేము నాలుగు రూపాయలు గిట్టుబాటు ధర కల్పించాము, గతంలో ఎప్పుడు కూడా మామిడికి ఈ విధంగా గిట్టుబాటు ధర కల్పించిన పరిస్థితులు లేవు. ఇది పూర్తిగా ఏదైతే పెద్దిరెడ్డి ఆధ్వర్యంలో ఉన్న పరిశ్రమలు కుమ్మక్కయ్యి ఈ విధంగా రేటు తగ్గించేశారు అన్నట్టుగా టీడీపీ నుంచి కూడా ఆరోపణలు ఆరోపణలు అయితే వినిపిస్తున్న పరిస్థితి. మొత్తం మీద మామిడి రైతుల అంశం ఇప్పుడు రాజకీయంగా కూడా పొలిటికల్ టర్న్ తిరిగిన పరిస్థితి. దీంతో వైఎస్ జగన్ పర్యటన నేపథ్యంలో బంగారుపాలెంలో మామిడి మార్కెట్ ని వైఎస్ జగన్ సందర్శించనున్నారు. ఈ సందర్భంగా ఇది ఒక పొలిటికల్ టర్న్ తీసుకుంది. ఇది ప్రస్తుతం దీంతో రైతులతో రైతు సంఘాల నాయకులతో ఒకవైపు కూటమి నేతలు మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే రాష్ట్ర Food processing principal secretary Chiranjeevi Chowdary కూడా ఆయన కూడా గత నాలుగు రోజులుగా కూడా ఇక్కడ చిత్తూరు జిల్లాలోనే మకాం వేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే రెండు పాయింట్ ఏడు టన్నుల మామిడిని ఏదైతే తోతాపూరి రకం అంటే జ్యూస్ ఫ్యాక్టరీలకు తరలించే ఈ మామిడి రకాన్ని కొనుగోలు చేసినట్లుగా ఆయన చెప్పారు.
Right
మిగతా దాదాపు డెబ్బై శాతం కొనుగోలు పూర్తయ్యాయి, మిగతా శాతం కూడా పూర్తి చేస్తామని కూడా చెప్తున్నారు. అయితే వాస్తవానికి ఇక్కడ ఆ పంటలు ఏదైతే రైతుల పొలాల్లోనే మామిడి సగం వరకు అవి కుళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది. మిగతా సగాన్ని మాత్రమే రైతులు, ఎందుకంటే ఈ ఏడాది ఆలస్యంగా జ్యూస్ ఫ్యాక్టరీలు తెరవటం, ఆశించిన రేటు రాకపోవడంతో తోటలోనే వదిలేసిన పరిస్థితి అయితే ఉంది.
right
మొత్తం మీద మామిడి రైతుల అంశం ఇప్పుడు పొలిటికల్ టర్న్ తీసుకుంది. వైఎస్ జగన్ ఎల్లుండి పర్యటన సందర్భంగా ఎలాంటి ఘటనలు చోటు చేసుకుంటే, ఏదైతే పల్నాడులో చోటు చేసుకున్న ఘటనల దృష్ట్యా భారీ భద్రత కూడా ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో వైఎస్ జగన్ ఒక పర్యటన మాత్రం పొలిటికల్ గా ఉత్కంఠత అయితే రేపుతోందని చెప్పొచ్చు ఆశ.
okay.